అందరికీ నమస్తే. ప్రాచీన భారతంలో ఉన్న చెప్పబడిన అనేక రకాలైనటువంటి ఇంట్రెస్టింగ్ అంశాలను మనము డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి ఈ ప్రాచీన భారతంలో తెలుసుకుంటున్నాం కదండి. ఇక ఈ ప్రయాణంలో ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక అంశం ఏంటంటే మంత్ర తంత్ర ప్రయోగాలు ఆ రోజుల్లో కూడా ఉన్నాయా అనే విషయాన్ని గురించి వివరం తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ఇప్పుడు వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే చేతబళ్ళు ఇట్లాంటివి ఉన్నాయి కదా, కొన్ని కొన్ని నెగటివ్ ప్రయోగాలు, అవి ప్రాచీన భారతంలో కూడా మంత్ర ప్రయోగాలు ప్రయోగించేవారా? అంటే ఎవరినన్నా ఇబ్బంది పెట్టడానికి కానీ, ఎందుకంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాయి కానీ ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా అప్పటి వాటికి ఒక మార్పుగా ఇప్పుడు జరుగుతున్నాయి. సో ఇప్పుడు ఇవి ఇట్లా కొంతమందిని చేతబళ్ళు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది కదా, ఇది అప్పుడు కూడా ఉందా? ఆ రోజుల్లో కూడా ఉండేదా? ఒకసారి వివరించండి.
తప్పకుండా. ప్రాచీన భారతంలోకి మీ అందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం. చేతబడులు, క్షుద్ర ప్రయోగాలు, తర్వాత మాంత్రిక మార్మిక ప్రయోగాలు అప్పుడు ఇప్పుడున్నాయి, అప్పుడు కూడా ఉండేవా అని అంటే అప్పటి నుంచే ఇప్పటికి వచ్చాయి. కాకపోతే అప్పుడు వాటిని ప్రయోగించే వాళ్ళకి అపూర్వమైన శక్తులు ఉండేవి. ఇప్పుడున్న వాళ్ళకి ఉన్నాయని నమ్మించి చేస్తున్నారు, అక్కడక్కడ నిజంగానే చేస్తున్నారు. అంటే వాటిని సాధించుకోవడం ఎంత కష్టమో, నిలుపుకోవడం ఎంత కష్టమో, మెయింటైన్ చేయడం ఎంత కష్టమో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఎట్లా తయారైపోయింది ఇప్పుడు పరిస్థితి అనేది మనం చెప్పక్కర్లేదు. ఒకప్పుడు నిజంగా అలాంటివి ఉపయోగించేవారా లేదా అంటే ఖచ్చితంగా ఉపయోగించేవారండి. మార్మిక యజ్ఞాలు, తర్వాత మార్మిక ప్రయోగాలు, తర్వాత విచిత్రమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి.
పాత సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం కదా, ఈ గుహలు వాటి లోపల పూజించడము ఇట్లాగా.
యాక్చువల్గా చెప్పాలంటే నిర్మానుష్య ప్రదేశాల్లోనే చేస్తారు కాబట్టి సినిమాల్లో కాస్త ఇంకాస్త ఎఫెక్టివ్గా గుహల్లోనే, ఒక ఎఫెక్టివ్ కూడా కాదు అప్పట్లో మరి గుహలే ఉండేవి.
ఇప్పుడంటే అందరిలో కలిసిపోయి తిరుగుతున్నారు అందరూ, ఎవరిని ఎవరిని పోల్చుకోవడం చాలా కష్టంగా ఉంది. అప్పుడు అదేమీ లేదు. ఇప్పుడు నదీ నదాల దగ్గర, తర్వాత ఎక్కడో పర్వతాల్లోనూ గుహల్లోనూ ఉండి వాళ్ళ సాధనలు వాళ్ళు చేసుకుంటూ ఉండేవారు. అనేక రకాలు మనం ఏమంటారు అలాంటి సినిమాలు ఇటువంటివన్నీ చూసున్నాం మనం. కానీ యాక్చువల్గా చెప్పాలంటే రామాయణ కాలం నుంచి ఈ క్షుద్ర విద్యలు, తర్వాత ఈ చేతబడులు, ఈ బొమ్మల్ని పెట్టి పూజలు చేసేవి ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. ఎందుకు అంటే రామరావణ యుద్ధం సమయంలో మైరావణుడు మైరావణుడు పాతాళ చక్రవర్తి. ఆ మైరావణుడి దగ్గరికి వెళ్ళిపోయి, ఇంకా యుద్ధం చాలా పీక్స్కి వెళ్ళిపోయిన తర్వాత అనమాట, అక్కడికి వెళ్ళిపోయి బంధించి తెచ్చేస్తారు రామరా రామలక్ష్మణుల్ని. మైరావణుడు బంధించి తెచ్చేస్తాడు. బంధించి తెచ్చేసి గుహలో పెట్టి ఉంచేస్తాడు. వాళ్ళిద్దరూ లేకపోతే మరి యుద్ధమే లేదు కదా. బంధించి తెచ్చేయటం, బంధించి తెచ్చేసి అక్కడేమో యజ్ఞం చేస్తాడు. ఒక యజ్ఞం చేసి వీళ్ళని మొత్తం దిగ్బంధన చేస్తాడనమాట. దిగ్బంధన చేయటము, ఆ తర్వాత హనుమంతుడు బొమ్మలుగా మార్చి తీసుకెళ్ళిపోవటము, ఇలాంటివి ఉంటాయి. వాళ్ళని మళ్ళీ హనుమంతుడు ఆ లక్ష్మణుడిని మూర్ఛ తీర్చడానికి, తర్వాత శ్రీరాముడికి లక్ష్మణుడికి తిరిగి మళ్ళీ పూర్వపు స్థితిని తీసుకురావటానికి ఆయన తీసుకొచ్చినటువంటి సంజీవ పర్వతం గురించి, తర్వాత ఇలాంటివన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలాగే ఇంకా అంత యుగాల వెనక్కి వెళ్ళిపోనక్కర్లేదు. ఇప్పుడు ఒక వెయ్యేళ్లకు పూర్వం, ఒక వెయ్యేళ్లకు పూర్వం అంటే ప్రాచీనమే కదా, వెయ్యేళ్లకు పూర్వం ఇంకా ఇంకా వెనక్కి ఆదిశంకరాచార్యుల వారు అందరికీ తెలిసిన ఇది ఆది గురువు, జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు. ఆయన అపర శంకరావతారం అంటారు ఆయన. ఆయన కాలినడకన ఈ పీఠాలన్నీ స్థాపన చేస్తూ, శ్రీచక్ర స్థాపన చేస్తూ ఎక్కడ పడితే అక్కడ అనువైన చోట్లలో అనమాట శ్రీచక్ర స్థాపన చేస్తూ, ఆ అమ్మవారిని స్థాపన చేస్తూ, అద్వైత మతాన్ని గురించి విపరీతంగా ప్రచారం సాగిస్తూ ఇవన్నీ చేస్తూ ఆయన బ్రహ్మాండమైనటువంటి దిగ్విజయ యాత్ర చేస్తున్నారు. చేస్తూ ఒక్కొక్క జ్ఞానపీఠాన్ని గెలుచుకుంటూ వస్తున్నారు మొత్తం అంతా కూడా. ఉభయ భారతి సంవాదం ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ పూర్తయిన తర్వాత ఆయనకి వస్తున్నటువంటి పేరు ప్రతిష్టలు చూచి ఓర్వలేక ఒక కాపాలికుడు ఆయన మీద ఒక క్షుద్ర విద్యని ప్రయోగిస్తాడు. లైక్ బాణామతి ఒక క్షుద్ర విద్యని ప్రయోగిస్తాడు. క్షుద్ర విద్యని ప్రయోగిస్తే ఆ క్షుద్ర విద్యలో ఆయనకి తగులుతుంది, అది శంకరుడికి తగులుతుంది. తగిలి విపరీతమైన మూలభగంధరం పట్టుకుంటుంది, మూలభగంధర వ్యాధి. ఈ మూలభగంధర వ్యాధి ద్వారా ఈ మొత్తం వేసుకున్నటువంటి చిన్న అంగీ వేసుకునేవాడు ఆయన. ఆ అంగీ కూడా రక్తంతో తడిసి ముద్దయిపోతూ ఉంటుంది.
విపరీతంగా నీరసించిపోతాడు. ఒంట్లో ఉన్న రక్తం అంతా బయటకు వెళ్ళిపోతూ ఉంటే ఆయనే కాదు ఎవరైనా నీరసించిపోతారు. ఆ తర్వాత శరీరం ధరించి ఉన్న ఏ ప్రాణైనా ఈ ఇబ్బందులన్నింటికీ తలొగ్గవలసిందే కదా. ఏమిటి చేయాలి ఏమిటి చేయాలి అనేసి శిష్యులంతా కూడా ఖిన్నవదనలో కూర్చుంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఎట్లా కాపాడుకోవాలో తెలియదు, గురువుగారు లేవడం లేదు, అసలు ఏం జరిగిందో తెలియదు. ఏదో క్షుద్ర ప్రయోగం జరిగిందని మాత్రం అందరికీ అర్థమవుతుంది, కానీ ఏమీ చేయలేరు. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన చెప్తారు, ఆదిశంకరాచార్యుల వారు చెప్పారట, నా మీద కాపాలికుడు ఒకడు క్షుద్ర ప్రయోగం చేశాడు, అందువల్లనే నాకు ఇలాంటి ఇబ్బంది వచ్చింది, ఈ రక్తం అంతటినీ ఆ పిశాచి తాగేస్తూ ఉంది, అందువల్ల నేనేం చేస్తాను తప్పదు నాయన అని చెప్పారు. మరి మీ అంతటి వాళ్ళు ఎందుకండి మిమ్మల్ని మీరు కాపాడుకోకూడదు, ఎందుకు మీరు ఈ బాధ భరించాలి, ఎందుకు మీరు ఊరుకుంటున్నారు అని అడిగితే, కర్మ ఎవరైనా అనుభవించక తప్పదు, బ్రహ్మలిఖితం అనుభవించక తప్పదు, నేను ఈ కర్మను అనుభవించాలి తప్పదు అని చెప్పి ఆయన మౌనంగా ఊరుకుంటారు. కానీ గురువుగారు అనుభవిస్తున్నటువంటి బాధను చూసి తట్టుకోలేక ఆదిశంకరాచార్యుల వారి శిష్యుడైనటువంటి పద్మపాదుడు, అతని పేరు పద్మపాదుడు, అతను నరసింహ స్వ అది ఉపాసకుడు, నరసింహస్వామి ఉపాసకుడు, ఉగ్ర నరసింహస్వామి ఉపాసకుడు ఆయన. ఆయన ఈ గురువుగారి బాధ చూడలేక ఉగ్ర నరసింహస్వామిని సాధన చేసుకుని ప్రత్యక్షం చేసేసుకుని తన మీదకి ఆవాహన చేసేసుకుని వెళ్ళి ఆ కాపాలికుణ్ణి చీల్చి చంపేస్తాడు. ప్రయోగం జరుగుతున్న చోటికి వెళ్ళి చీల్చి చంపేశాడట. అక్కడితో ఆ ప్రయోగం ఆగిపోయి ఆ శక్తులు ఆ మా కాపాలికుణ్ణి తినేశాయట. అక్కడితో శంకరాచార్యుల వారికి ఆ బాధ తప్పిందని ఆయన జీవిత చరిత్ర చెబుతూ ఉంది. అప్పుడు అంటే అప్పటి నుంచి కూడా అంత మహానుభావుడికే తప్పనటువంటి బ్రహ్మలిఖితం ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. రెండోది ఏంటంటే ఎవ్వరికీ తెలియనటువంటి విషయం ఏంటి అని అంటే ఆయనకి తెలుసు ఎవరు అనేది కూడా తెలిసి కూడా ఆయన దాన్ని నిరోధించడానికి కానీ తన బాధను తగ్గించుకోవటానికి కానీ ఆయన ప్రయత్నించలేదు.
తెలుసు.
తన కర్మానువశంగా వచ్చినటువంటి దాన్ని తప్పనిసరిగా దాన్ని అనుభవించేస్తాను ఆ నిర్ణయం తీసుకుని అనుభవించేశాడు ఆయన. ఎందుకు అనుభవించారు అని అంటే తద్వారా వచ్చే ఫలితంతో ఆ కాపాలికుడు మరణించవలసి ఉంది.
ఓహో!
అందువలన ఇవన్నీ జరగాలంటే తను అనుభవించాలి బాధ, అందుకని ఆయన బాధ అనుభవించినట్లుగా చెప్తారు. ఇంత పురాతనంగా అప్పటి కాలం నుంచి ఉన్నటువంటి ఈ బాధలు, ఈ క్షుద్ర ప్రయోగాలు, అంటే మనిషి ఎప్పుడైతే క్షుద్రంగా ఆలోచించడం మొదలెడతాడో అది ఎంత పురాతన కాలం నుంచైనా ఉంటాయి అవి. ఎందుకంటే విద్యలు ఎంత అది శాశ్వతంగా ఉంటాయో మనిషి స్వభావం కూడా అంతే.
కనుక ఒకరికి వచ్చినటువంటి మంచి చెడులు ఏవి కూడా ఓర్చుకోలేక కాపాలికుడు ఎలాగైతే తిరగబడ్డాడో అలాంటి ఆయన మీదే చేయగలిగాడో అంత శక్తి ఉన్నవాళ్ళు ఒకప్పుడు ఉండేవారు. ఎందుకంటే శంకరుడి మీదకి క్షుద్ర విద్యను ప్రయోగించడం అంటే అంత సులభం కాదు కదా, కాదు.
సులభం కాదు.
ఆయన మీదకి ప్రయోగించగలిగినంత గొప్ప తాంత్రికులు అప్పుడు ఉండేవారు, గొప్ప తాంత్రికులు ఉండేవారు.
ఉండేవారు.
అలాంటి విద్యలు కూడా ఉండేవి. కనుక అటువంటి విద్యల వల్ల ఏ ఉపయోగమూ లేదని ఈ కథ ద్వారా మనకు తెలుస్తూ ఉంది, ఉన్నాయని కూడా తెలుస్తూ ఉంది.
అవును, రెండు నిరూపణ అవుతుంది.
కాబట్టి ప్రాచీన భారతదేశంలో ఉండే మంత్ర తంత్ర యంత్ర ప్రయోగ విశేషాలు చాలా చాలా ఉన్నాయండి. ఇప్పుడు కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు వాటి ట్రేసెస్ మాత్రమే తెలిసిన వాళ్ళు ఉన్నారు, నిజంగా చేసేవాళ్ళు లేరనే చెప్పాలి. ఉంటే ఎక్కడో ఉండొచ్చు, నిజంగా సాధన చేసిన వాళ్ళు ఎవరో ఉండొచ్చు, దానికి చెప్పలేము. కనుక అసలు మంత్రతంత్ర శాస్త్రాలకు, యోగశాస్త్ర మర్మాలకు, తర్వాత అనేక రహస్యమైనటువంటి విశేషాలకు మన భరతభూమి పుట్టినీళ్ళు లాంటిది. అటువంటి విచిత్రమైనటువంటి అంశాలు ఎన్నో ఎన్నో మర్మాలు దాగున్న అడవులు, ఎన్నో రకాలైనటువంటి విశేషాలతో కూడుకున్న ప్రదేశాలు, రహస్యాలు ఈనాటికి విడిపడని మిస్టరీలు చాలా ఉన్నటువంటి ఈ భరతభూమి అందరికీ కొరుకుడు పడే అంశం కాదు. ప్రతి వాళ్ళు ఇండియాలో ఏముంది, మట్టి అంటారు, ఆ మట్టిలోనే ఉంది సమస్తము కూడా. అందువల్ల అటువంటి భూమిలో పుట్టినందుకు మరొకసారి మరొకసారి మరింతగా గర్విస్తూ నమస్కారం.
చాలా చక్కగా వివరించారమ్మా దీని ఈ విషయాన్ని గురించి. Thank you so much. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక మరొక ప్రాచీన భారతానికి సంబంధించిన మరొక ఇంట్రెస్టింగ్ అంశంతో మిమ్మల్ని చేరేంత వరకు ధర్మో రక్షతి రక్షితః.